సీఎం చంద్రబాబు సొంత ఇలాకాలో, సొంత జిల్లాలో ఒక బాలికపై టీడీపీ మూక గ్యాంగ్ రేపు చేసిందని సాక్షి పత్రికలో వార్త వచ్చింది. ఇంతకీ ఆ వార్తా కథనం చదివి మనం ఏం జరిగిందనేది మీ అందరికీ వినిపించే ప్రయత్నం చేస్తాను. సీఎం సొంత జిల్లాలో అమానుషం, బాలికపై టీడీపీ మూక గ్యాంగ్ రేప్. సీఎం చంద్రబాబు సొంత జిల్లాలో మాటల కందని అమానుషం చోటు చేసుకుంది. చిత్తూరు జిల్లా నగరంలోని అటవీ శాఖ పార్కులు పట్టపగలు టీడీపీ మూకలు వంతులేసుకుంటూ ఒకరి తర్వాత ఒకరు అన్నట్లుగా సాగించిన కీచక పర్వాన్ని ఓ బాలిక జీవితం బలైంది. స్నేహితుడి గొంతుపై కత్తిపెట్టి బాలికను బెదిరించి అతని కళ్ళెదుటే కామాంధులు ఈ దారుణానికి పాల్పడ్డారు. చిత్తూరులో జరిగిన ఈ ఘోరం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఫారెస్ట్ ఆఫీసర్లమంటూ బెదిరించారట. ఇంటర్ చదువుతున్న పదిహేడేళ్ల బాలిక తన స్నేహితుడితో కలిసి సెప్టెంబర్ ఇరవై తేదీ ఇరవై ఐదో తేదీ మధ్యాహ్నం పెనుమూరు క్రాస్లోని అటవీ శాఖకు చెందిన నగరవనం పార్కు వెళ్ళింది. ఇద్దరూ ఓ బెంచ్పై కూర్చుని మాట్లాడుకుంటుండగా సంతపేటకు చెందిన హేమంత్, మురకంబట్టు అగ్రహారానికి చెందిన మహేష్, కిషోర్తో పాటు మరికొంతమంది టీడీపీ వర్గీయులు పార్కు లోపలికి వచ్చారు. ఒంటరిగా కూర్చున్న వీరిద్దరిని వీరిద్దరి వద్దకు వెళ్ళి, మేము ఫారెస్ట్ ఆఫీసర్లం, మీకు ఇక్కడేం పని అంటూ మీ మీపై మాకు అనుమానంగా ఉంది, స్టేషన్కి పదండి అంటూ బెదిరించారట. తాము స్నేహితులమని మాట్లాడుకోవడానికి వచ్చామని చెబుతున్నా వినకుండా వారిద్దరిని పార్కులోని పొదలకు లాక్కెళ్లారట. ప్రతిఘటించిన బాలిక స్నేహితుడిపై దాడి చేశారు. విచక్షణారహితంగా కడుపుపై తన్ని మొహంపై పిడిగుద్దులు గుద్దారు. మెడలో ఉన్న బంగారు గొలుసు లాక్కున్నారు. గొంతుపై కత్తిపెట్టి బెదిరించారు. అరవకుండా అతని నోరు మూసేశారు. అతడి కళ్ళ ఎదుటే యువతిపై ఒకరి తర్వాత ఒకరు వరుసగా లైంగిక దాడికి పాల్పడ్డారు. ఈ దారుణాన్ని తమ ఫోన్లో చిత్రీకరిస్తూ దాదాపు రెండు గంటల పాటు కీచక పర్వం సాగించారు. ముగ్గురు లైంగిక దాడికి పాల్పడగా మిగిలిన వారు బాలికను అసభ్యకరంగా తాకుతూ పైశాచిక ఆనందం పొందినట్లు తెలిసింది. ఆ వెంటనే నిందితులంతా అక్కడి నుండి పారిపోయారు. పంచాయతీకి ప్రారంభించ ప్రయత్నించిన టీడీపీ నాయకులు. ఈ ఘటన గురించి తెలుసుకున్న స్థానిక టీడీపీ నేతలు, కార్పొరేటర్ గుట్టు చప్పుడు కాకుండా పంచాయతీ చేసేందుకు ప్రయత్నించినట్లు సమాచారం. జరిగిన ఘోరాన్ని బాలిక స్నేహితుడు తన కుటుంబీకులు చెప్పాడు. దీంతో వారు పార్కు సమీపంలో హోటల్లో ఉన్న సిటీ సీసీటీవీ ఫుటేజ్లు పరిశీలించి ఇరవై తొమ్మిదవ తేదీన నిందితులను పట్టుకున్నారు. వారికి దేహశుద్ధి చేశారు. ఆ సమయంలో నిందితుల ఫోన్లో ఘటనకు సంబంధించిన ఏడు వీడియోలు గుర్తించినట్లు సమాచారం. ఇది ఈ కూటమి ప్రభుత్వంలో జరుగుతున్న ఘోరాలు, కీచక పర్వాలు. అధికార పార్టీ నాయకులే ఇలా ప్రవర్తిస్తుంటే మనం ఎవరికి చెప్పుకోవాలి?
శాంతి భద్రతలు క్షీణించి ఈరోజు రాష్ట్రంలో ఒక మహిళా హోంమంత్రి ఉన్నప్పటికీ మహిళల పట్ల అసభ్యకరంగా, అమానుషంగా ఈ విధంగా దాడి చేస్తూ ఉన్నారంటే మనం ఏమనుకోవాలి? ఇటువంటి ప్రభుత్వాలు మనకి అవసరమా? ప్రజలను రక్షించలేని, ప్రజలకు శాంతి భద్రతలు కల్పించలేని ప్రభుత్వాలు అవసరమా? ఈ ఘటన సీఎం చంద్రబాబు సొంత జిల్లాలోనే జరిగింది అంటే, సీఎం చంద్రబాబు సొంత జిల్లాలోనే శాంతి భద్రతలు లేవు అంటే ఇక రాష్ట్రం మొత్తం ఎలా ఉంటుంది? గత కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన పదహారు నెలలుగా ఎక్కడెక్కడ ఏమేం జరిగాయో రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కళాశాలలో టీడీపీ నాయకులు హాస్టల్లో, హాస్టల్ వాష్రూమ్స్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి బాలికలను ఎంత ఇబ్బంది పెట్టారో ఆ ఘటన రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. సత్యసాయి జిల్లాలో అత్తాకోడళ్ళనిద్దరిని గ్యాంగ్ రేప్, అదేవిధంగా కర్నూలు ముచ్చుమర్రి బాలిక ఘటన, ఎనిమిదేళ్ల బాలిక ఘటన ఇప్పటికీ కూడా రాష్ట్రం ఇప్పటి వరకు మర్చిపోలేదు. ఇటువంటి ఘటనలు చాలా చాలా జరుగుతూనే ఉన్నాయి. సీఎం చంద్రబాబు సొంత ఊరు నారావారిపల్లికి పక్కనే బాహ్రాపేటలో పదో తరగతి చదువుతున్న అమ్మాయిపై టీడీపీ నాయకులే పొదల్లోకి తీసుకెళ్లేసి ఆ అమ్మాయిపై అఘాయిత్యం చేశారు అని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిపై కేసు కూడా పెట్టడం జరిగింది. ఆయన్ని బాధ్యుని చేశారు. వెళ్ళి పరామర్శించి ఆ అమ్మాయిని హాస్పిటల్లో జాయిన్ చేయించిన దానికి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిపై కేసు పెట్టారు. ఎందుకంటే ఇలాంటి ఘటనలు రెగ్యులర్గా మనం టీడీపీ ప్రభుత్వంలో చూస్తూనే ఉన్నాం. హత్యలు, మానభంగాలు, అత్యాచారాలు, దాడులు, కేసులు, ఇక ఎన్ని ఈ విధంగా చూడాల్సి వస్తుందో మరో మూడున్నర సంవత్సరం ఎలా ఈ ప్రభుత్వాన్ని భరించాలో రాష్ట్ర ప్రజలు వణికిపోతున్నారు. శాంతి భద్రతలు లేక ఎప్పుడు ఏం జరుగుతుందో అని ప్రజలు భయపడే పరిస్థితి. గత వైసీపీ ప్రభుత్వంలో ఇన్ని దారుణాలు ఎక్కడా జరగలేదు. రెండు వేల ఇరవై మూడులో కేంద్రమే సర్టిఫికేట్ ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి పీరియడ్లో పరిపాలన బేష్, శాంతి భద్రతలు బేష్ అని ఇవ్వటం జరిగింది కేంద్ర ప్రభుత్వమే. మరి ఈ ప్రభుత్వంలో ఇన్ని జరుగుతూ ఉంటే మహిళా హోంమంత్రి రాష్ట్రంలో ఉంటే అనిత గారు ఏం చేస్తున్నారో అసలు అర్థమే కావట్లేదు. సీఎం చంద్రబాబు సొంత నియోజకవర్గం కుప్పంలో మహిళలను చెట్టుకు కట్టేసి అప్పు ఇవ్వలేదని ఆమెను ఏంది ఎలా దాడి చేశారో రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు. మేము కూడా Video పెట్టడం జరిగింది. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరవాలి, శాంతి భద్రతలను కాపాడాలి. తప్పు చేసిన వారిని ఏ పార్టీ వారైనా సరే ఖచ్చితంగా శిక్షించాలి అన్నదే నా నినాదం. ఏ పార్టీ వారైనా, అది అధికార పార్టీ అయినా ప్రతిపక్ష పార్టీ అయినా, లేకపోతే ఇంకొక పార్టీ అయినా తప్పు చేస్తే ఖచ్చితంగా శిక్ష పడాలి. ఆ వ్యక్తి మళ్ళీ తప్పు చేయకుండా శిక్ష అనేది ఉండాలి. చట్టాలను కఠినతరం చేయండి అని ఈ Video ద్వారా నేను కోరుతున్నాను.